Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానం యెహెజ్కేలు గ్రంథం 12 అధ్యాయం 25వ వచనం. యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను, నేనిచ్చు మాట ఇక ఆలస్యము లేక జరుగును. ప్రియదైవ జనమా, మన దేవుని వంటి వారు ఎవరునూ లేరు. మనం ఆరాధించే దేవుడు ఖచ్చితంగా మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. అబద్ధమాడుటకైన మానవుడు కాడు, పశ్చాత్తాపడుటకైన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండునా. కాబట్టి నీకున్న శ్రమలను బట్టి, నీకున్న వ్యతిరేకతలను బట్టి కృంగిపోకు, భయపడకు. ఎందుకనగా నీకు ఆధారమైన వాడు నరుడు కాడు. ఆయన సర్వశక్తి గల దేవుడు. ఆకాశమును భూమి గతించిన గాని ఆయన మాటలు గతింపవు. ఎక్కడ, ఎప్పుడు, ఎలా, ఏ పరిస్థితుల్లో నీ దేవుడు ఏది చేస్తానని నీకు వాగ్దానం చేశారో, అనగా నీకు మాట ఇచ్చి ఉన్నారో, ఆ మాటను నీవు మరచినా నీ దేవుడు తానిచ్చిన మాటను మరువక, ఆలస్యము చేయక నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆ మాటను జరిగించును. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.